shimlaలో వివాదాస్పద అక్రమ కట్టడమైన సంజౌలి మసీదును కూల్చివేయాలని రాష్ట్ర high court తేల్చి చెప్పింది. ఇప్పటికే మున్సిపల్ కార్పొరేషన్ కమిషన్ కోర్టు ఇచ్చిన తీర్పును high court సమర్థించింది. ఈ మేరకు వక్ఫ్ బోర్డు దాఖలు చేసిన రెండు పిటిషన్లను కొట్టివేసింది. దీన్ని నిబంధనలకు వ్యతిరేకంగా నిర్మించారని, ఖచ్చితంగా కూల్చివేయాల్సిందే అని తేల్చి చెప్పింది. ఈ సంజౌలి మసీదు చుట్టూ ఎన్నో వివాదాలు రాజుకున్నాయి. ముఖ్యంగా ఆ ప్రాంతంలో అసాంఘిక కార్యకలాపాలకు ఇది నెలవుగా మారిందని హిందూ సంఘాలు ఆరోపిస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో హిందువులు స్వేచ్ఛగా తిరగలేకపోతున్నారని చెబుతున్నారు. అంతేకాదు, ఈ మసీదుకు బయటి వారు ఎంతోమంది వచ్చిపోతున్నారని, దీనివల్ల స్థానికంగా భయభ్రాంతులకు గురవుతున్నారని ఆరోపించారు. దీంతో పాటు ఆ ప్రాంతంలో హిందూ అమ్మాయిలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని కూడా వెల్లడించారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో హిందూ సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు తెలిపాయి. అప్పుడే కమిషనర్ కోర్టు దీన్ని కూల్చివేయాలని ఆదేశాలు ఇచ్చినా వక్ఫ్ బోర్డు high court లో అపీల్ చేసుకుంది. కానీ ఇప్పుడు అక్కడ కూడా చుక్కెదురు కావడంతో ఇక ఈ కట్టడాన్ని కూల్చివేయనున్నారు. మరి ఇలాంటి కట్టడాలు మన దేశంలో ఇంకా ఉన్నాయని మీరు భావిస్తున్నారా? కామెంట్లలో తెలియజేయండి.